నార్మల్ న్యూట్రల్ ఆడియన్స్కి ఓకే ఓకే నడుస్తుంది. విఎఫ్ఎక్స్ కొంచెం ఇంకా కొంచెం జ్యోతికృష్ణ ఆడు ఇంకా కొంచెం చేస్తుంటే బాగుంటుంది. మన క్రిష్ జాగర్లమూడి క్రిష్ చేసిన పాట అయితే ఆల్మోస్ట్ ఫస్ట్ హాఫ్ అంతా 30 to 40% మొన్ననే చెప్పారు. 30 to 40% మొత్తం క్రిష్ చేసిండు. క్రిష్ పార్ట్ అంతా హైలైట్ ఉండే. జ్యోతికృష్ణ యాజ్ యూజువల్ మనకు తెలిసిందే, తను కొత్త డైరెక్టరు, తను అంతా హ్యాండిల్ చేయలేదు. విఎఫ్ఎక్స్ అయితే చాలా బెటర్ ఉండాలి, కొంచెం కాదు చాలా బెటర్ ఉండాలి. బీయింగ్ ఏ కళ్యాణ్ కల్ట్ నేను కొంచెం డిసప్పాయింట్ అయినా, కాకపోతే కళ్యాణ్ని చూసిన అనే ఆనందం అయితే ఉంది.
ఓకే.
Waiting for part 2. Aurangzeb Buddha దెంగేద్దాం.
అంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత రేంజ్ లో లేదంటారా?
It's okay to watch. ఫ్యాన్స్కి అయితే ఓకే, ఫ్యాన్స్కి ఓకే, బట్ న్యూట్రల్ ఆడియన్స్కే కొంచెం యావరేజ్ ఉంటుంది, యావరేజ్ బిలో యావరేజ్ ఉంది. పీక్ హేట్రెడ్ మనకు తెలిసిందే కదా, ఇప్పుడు కళ్యాణ్కి ఎంత హేట్రెడ్ నడుస్తుందో, అటు పొలిటికల్ హేట్రెడ్ ప్లస్ ఇప్పుడు ఇటు మూవీ హేట్రెడ్ మనకు తెలిసిందే.
ఓకే ఓకే.
కావాలని చేస్తున్న పిఆర్ చెప్పాలంటే పిఆర్
సో వాళ్ళకి ఏదైనా చెప్తారా బ్రో? ట్రోలర్స్ కానీ హేటర్స్ కానీ ఏదైనా చెప్తారా?
ఏం మన గుద్ద మనం కడుక్కుంటే బాగుంటుంది.
Okay bro, thank.